Rajamahendriలో ఆనందాల గోడ పేదల కళ్లల్లో వెలుగు నింపింది. నగరంలోని సబ్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఆలోచనల నుంచి స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏర్పడినదే ఆనందాల గోడ. ప్రతి వారి ఇంట్లో తాము ఉపయోగించకుండా ఉంచిన పాత బట్టలను పుష్కర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన స్టాల్స్లో అందజేస్తే స్వచ్ఛంద సంస్థలు సైజుల వారీగా వాటిని పేదల వారు కోరుకున్న దుస్తులే స్వీకరించేలా చేసే బృహత్తర కార్యక్రమం ఇది. ఈ బట్టలను అందంగా హ్యాంగింగ్ చేసి పేదవారికి అందజేస్తారు. Rajamahendri నగరంలోని జైన్ సేవా సమితి, స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సమితి, jesis i, ammaa bhagavan సేవా సమితులు అధికారుల ఆలోచనలకు కార్యరూపం కల్పించేలా సేవలు కొనసాగిస్తున్నారు. పవిత్ర పుష్కర్ ఘాట్ ప్రాంతంలో సుందరంగా ఏర్పాటు చేసిన wall of happiness శిబిరం కోలాహలంగా ప్రారంభమైంది. నగర ప్రముఖులు, అధికారులు ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ఆరంభించి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులను, కార్యకర్తలను అభినందించారు. దీపావళి పర్వదినానికి ముందు ఏర్పాటు చేసిన ఈ మంచి కార్యక్రమంలో Rajamahendri వాసులంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ పేదల కళ్లల్లో ఆనందం చూస్తున్నారు.
అనూప్ జైన్ helping hands అని చిన్న గ్రూప్ క్రియేట్ చేశాను. అందులో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను, చిన్న చిన్నవి ఫ్రెండ్స్ అందరూ కలిపి. 2 days back sub collector గారు కేకేసి ఒక మంచి ఐడియా ఇచ్చారు కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు. ఆ ఐడియాని ఇవాళ స్వర్ణాంధ్ర రాంబాబు గారు, జేసీఐ సుధాకర్ గారు సౌజన్యంతో, ఆయన హెల్ప్తో ఇవాళ ఇక్కడ పుష్కర్ ఘాట్లో తయారు చేశాము. బట్ అన్నీ మీ ఇంట్లో యూజ్ కానీ వాడకం లేని బట్టలు అన్నీ నీట్గా క్లీన్ చేసి, ప్రెస్ చేసి, ఇస్త్రీ చేసి అన్నీ ఇక్కడ హ్యాంగర్లో పెట్టి ఎవరికి అవసరం ఉందో వాళ్ళు వాళ్ళే సెలక్షన్ చేసుకొని సైజులు తీసుకునేలాగా చాలా అద్భుతంగా ఏర్పాటు చేసాం. చాలా అద్భుతంగా దానికి రెస్పాన్స్ వచ్చింది. కాబట్టి మీ ఇంట్లో కూడా ఉన్న బట్టలు ఏమైనా వాడకంలో ఉన్నాయి లేవు ఉన్నాయి ఉంటే ఇక్కడ పంపించవలసిన ప్రార్థన. ఈ కలెక్టర్ గారు చెప్పినట్టు ఓన్లీ 3 days చెప్పారు దీపావళి వరకు. బట్ ఈ wall of happiness అంటే ఇది మీ గోడ, మీకు ఆనందాన్ని ఇచ్చే గోడ. మీలో ఎవరికైనా ఎటువంటి హెల్ప్ కావాలన్నా, చదువుకి డబ్బులు కావాలన్నా, ఆపరేషన్కి డబ్బులు కావాలన్నా, ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఈ కింద మా ఫోన్ నంబర్లు ఉన్నాయి, మాకు కాంటాక్ట్ చేయండి. మీకు నిజంగా అవసరమైంది జెన్యూన్ ఉంటే వితిన్ 48 అవర్స్లో ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తాం. Thank you very much.
మన అందరి ఇళ్లలో కూడా మనం ధరించని వస్త్రాలు చాలా ఉంటుంటాయి. అవి మనం వార్డ్రోబ్స్ నిండిపోతుంటాయి, బీరువాలు నిండిపోతుంటాయి, ఇల్లు చిందరవందరగా తయారయ్యే పరిస్థితి ఉంది. మీ దగ్గర అదనంగా ఉన్నటువంటి మీ వస్త్రాలని కానీ వస్తువులను కానీ అన్యూటిలైజ్డ్ ఐటమ్స్ ఏమున్నప్పటికి కూడా మాకు కానీ అందజేస్తే మేము దాన్ని రీసైక్లింగ్లో దానికి ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా, దానికి ఏదైనా అవసరతలు ఉంటే అన్నింటినీ కూడా క్లీన్ చేయించి అది అవసరమైన వాళ్ళకి అందించాలని పేద ప్రజలకి రేపు వచ్చే దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని, అలాగే భవిష్యత్తులో కూడా ఈ wall of happiness అనే కార్యక్రమాన్ని ప్రజల నుంచి సేకరించి ఎవరి దగ్గర అయితే అదనంగా ఉన్నాయో అవి సేకరించి అవసరమైన వాళ్ళకి ఇచ్చే ఒక కార్యక్రమాన్ని ఈరోజు రాజమహేంద్ర నగరంలో మన రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా Rajahmundry నుంచి ప్రారంభమైంది.
ఒక మంచి ఆలోచనతో మనం ఒక ప్రోగ్రాం నిర్వహిస్తే అది తప్పకుండా సక్సెస్ అవుద్దని తెలియజేసే కార్యక్రమం ఇవాళ జరిగింది. పాత బట్టలు డొనేట్ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. చాలామంది డొనేషన్కి ముందుకు వచ్చారు. అలాగే తీసుకెళ్లే వాళ్ళు కూడా చాలామంది పేదలు ఉన్నారని ఇప్పుడే మనం గ్రహించడం జరిగింది. చాలామంది పేదలు వాళ్ళ యొక్క వాళ్ళకి కావాల్సిన దుస్తులు వాళ్ళు పట్టుకెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ ఇంకో 2-3 రోజులు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మహేంద్రవరం సేవలకు పుట్టిల్లుగా మరోసారి రాష్ట్రంలోనే పేరెన్నికంగా తొలిసారి పెట్టిన ఈ కార్యక్రమానికి విజయవంతం చేస్తూ పాటు రాష్ట్రంలోని అన్ని ముఖ్య కేంద్రాల్లోనూ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు వస్త్రాల యొక్క వితరణశీలు ముందుకు వచ్చినట్లయితే రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం ఒక వినూత్నంగా ఛాలెంజ్గా జరుగుతుందని చెప్పి మీ దృష్టి అందరికీ తీసుకొని వస్తున్నాం. రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ మీడియా ప్రతినిధులు అందరూ కూడా పూర్తి సహకారం అందిస్తూ సేవలు మరింత విస్తరించే దిశగా ఇది కవరేజ్ కానీ వాళ్ళకి ప్రోత్సాహాన్ని కానీ అందజేస్తామని కూడా తెలియజేస్తున్నాం.